INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. సింగరేణి సంస్థ RG1 ఏరియాలో సాధించిన ఉత్పత్తి, సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ మంగళవారం RG1 GM కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ RG1 ఏరియా వార్షిక లక్ష్యంలో డెబ్బై ఎనిమిది శాతం సాధించగా, ఓసీ ఫైవ్ జూన్ మాసంలో నూట ఆరు శాతం, వార్షిక లక్ష్యంలో ఎనభై నాలుగు శాతం సాధించిందని వెల్లడించారు. సంక్షేమంలో కూడా RG1 ఏరియాలోని సింగరేణి ప్రభావిత గ్రామాల్లో ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డు వేస్తామని, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయని తెలిపారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో మందుల కొరత లేకుండా ఉత్తమమైన మందులను అందిస్తామని, కార్మిక కుటుంబాలకు స్వచ్ఛమైన నీరు అందించేలా ర్యాపిడ్ గ్రావిటీ పనులను వేగవంతం చేస్తున్నామని వెల్లడించారు. ఈ ప్రాంతంలోని నిరుద్యోగ పిల్లలకు వృత్తి శిక్షణ కోర్సులను ఇప్పించనున్నామని, మరో ఏడు లక్షల రూపాయలతో నాలుగు కొత్త కోర్సులను ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో R G one personnel manager Ravinder Reddy, అధికారులు ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, చిలుక శ్రీనివాస్, జితేందర్ సింగ్, వరప్రసాద్, వీరారెడ్డి, హనుమంతరావు, వేణు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా జూన్ జూన్ నెల సంబంధించి RG one ఏరియా జూన్ నెల యొక్క ఉత్పత్తి, ఉత్పాదకత వివరాలు మరియు సంక్షేమ వివరాలు, ఉద్యోగులకు సంబంధించిన విజయాలు, కార్మికులకు సంబంధించిన విజయాలు, వీటన్నింటినీ తెలుసుకోవడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని అధిక సంఖ్యలో హాజరైన ప్రెస్ మిత్రులందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా ఓసీ ఫైవ్ ఉద్యోగులు టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ గాను టూ పాయింట్ నైన్ ల్యాక్స్ రెండు సా నూ సాధించి నూట ఆరు శాతంతో చేసి ఉత్పత్తిని అధికంగా పెంచినందుకు అందులో దా అక్కడ సంబంధించిన ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే జీడీకే వన్ ఇంక్లైన్ వాళ్ళు నెలకు జూన్ నెలకు గాను పదిహేడు వేలకు గాను పదిహేను వేల ఐదు వందల టన్నులు తీసి తొంభై రెండు శాతంలో ఉన్నారు. ఇది గత సంవత్సరము యాభై ఐదు శాతంతో పోలిస్తే నలభై శాతం ఎక్కువ ఉత్పత్తి తీసినందుకు గాను జీడీకే వన్ ఇంక్లైన్ ఉద్యోగులను, సూపర్వైజర్లను, అధికారులను మనస్ఫూర్తిగా అభినందించడం జరుగుతున్నది. అట్లనే జీడీకే టూ ఇంక్లైన్ ఇరవై వేలకు గాను పన్నెండు వేలు సాధించి అరవై ఒక్క శాతంతో ఉన్నారు. ఇది గత సంవత్సరం యాభై శాతంతో పోలిస్తే పదకొండు శాతం చేసి వారి యొక్క ఉత్పత్తి కూడా కొంతవరకు పెంచడం జరిగింది. జీడీకే లెవెన్ ఇంక్లైన్ డెబ్బై వేలకు గాను నలభై ఒక్క వేలు సాధించడం జరిగింది, చేసి అరవై శాతంతో ఉన్నారు. దీనికి ప్రాబ్లం ఇది, వీళ్ళు గత సంవత్సరము తొంభై శాతం పైనగా జీడీకే లెవెన్ ఇంక్లైన్ ఉన్నది. కానీ ఇప్పుడు ఈ నెలలలో కొత్త డిస్ట్రిక్ట్ తయారు చేసుకోవడం కోసము కంటిన్యూస్ మైనరు కొన్ని సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల దాని దాని పనులు జరుగుతున్నాయి, అందువల్లనే తగ్గింది. జీడీకే లెవెన్లో ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు రెండు కంటిన్యూస్ మైనర్లు ఉన్నాయి. మూడో కంటిన్యూస్ మైనరు ఈ నెలలో టెండర్లు సాధించడం జరుగుతుంది. అతి ఒక కొద్ది నెలల్లోనే మూడో కంటిన్యూస్ మైనర్ వచ్చి మన సింగరేణిలోనే మొట్టమొదటి మైన్గా జీడీకే లెవెన్ రావడం జరుగుతున్నది. అట్లనే కొద్ది నెలల్లోనే వచ్చే రెండు మూడు నెలల్లో ఈ కంటిన్యూస్ మైనర్లు రెండు కూడా వాటి పూర్తి స్థాయిలో ఉత్పత్తి సాధించి అగ్రగామిలో నిలబడతారు జీడీకే లెవెన్ ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులని పూర్తి నమ్మకం ఉంది. ఆర్జీ వన్ ఏరియా మొత్తం మీద ముప్పై ఏడు లక్షలకు గాను ముప్పై ఐదు లక్షల సాధించి తొంభై నాలుగు శాతంలో ఉంది. దీని యొక్క ఈ లోటును కూడా పూడ్చుకొని ఈ సంవత్సరం చివరికల్లా పూర్తి స్థాయిని సాధిస్తారని నమ్మకం ఉంది. ఇది కాక ఇక సంక్షేమ విషయానికి వస్తే ఈ ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి అనేది లేకుండా ఉద్యోగులందరూ సహకరించి పొదుపుగా వాడుకొని కూడా వాడుకున్నందుకు కృతజ్ఞతలు. అట్లనే నీటి ఎద్దడి లేకుండా చేయడం జరిగింది. అట్లనే ఈ ఇరవై మూడు కిలోమీటర్లు కాలనీలలో రోడ్లు ఏవైతున్నాయో అది ఆల్రెడీ వేయడం జరుగుతుంది చాలా చోట్ల. ఇది కాకుండా షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతుందో అక్కడ ట్రాఫిక్ జామ్స్ లక్ష్మీనగర్ చౌరస్తాలో బాగా అవుతున్నాయని అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా పనులు వేగంగా జరుగుతున్నాయి. ర్యాపిడ్ గ్రా ఏదైతే మనకి పూర్తి స్థాయిలో Ramagundam R G one two three Adriyala Centenary colony దాకా నీటి వసతి ప్రాబ్లం రాకుండా కోసం ర్యాపిడ్ గ్రావిటీ పనులు కూడా అతి త్వరగా జరుగుతున్నాయి. వాటిని కూడా కొద్ది నెలల్లోనే ప్రారంభం చేసుకోవడానికి చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది కాకుండా మేడిపల్లి ఓసీలో పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసము గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారు వారి వ్యాప్కోస్ అని సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకు డిపిఆర్ సంస్థ ఇచ్చి దాని దాని యొక్క పరిశీలన పనులు వేగవంతం చేయమని ఆదేశించడం జరిగింది. ఈ రకంగా ఉత్పత్తిలో గాను ఉత్పత్తిలో కార్మికులు అందరూ ఉద్యోగులు, కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు సమిష్టి కృషితో ఉత్పత్తిలోను సంక్షేమంలోను ఆర్జీ వన్ ఏరియా అన్నిటిలో ముందు ముందుంటుందని ముందుండడానికి కృషి చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సందర్భంగా మీ అందరి సహకారం కూడా కావాలని ఆశిస్తూ, గత నెలలో ఆర్జీవన్ ఏరియాలో జరిగిన విశేష
ఒక్క నిమిషం, అందరికీ వినపడుతుందా? వెనక కనపడతలేదంటే ఒక రెండు నిమిషాల్లో వాళ్ళు చూసుకొని.
అందరికీ నమస్తే. ఈ నెల తొమ్మిదిన జాతీయ సంఘాలు సమ్మె నోటీస్ అని ఇవ్వడం జరిగింది. అయితే మీకు అందరికీ తెలుసు మిత్రులారా, సింగరేణి సమ్మె రహిత సంస్థగా చేస్తూ కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరి యొక్క సమిష్టి కృషితో ఎన్నో విజయాలను సాధిస్తూ వచ్చాము. ఇది దేశవ్యాప్త సమ్మె. ఇందులో మన కంపెనీకి సంబంధించినవి అతి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది కాక సమ్మెల కంటే కూడా మనం చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అని ఇంతకుముందే మన కా మన కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, కంపెనీ ఇంతకుముందే రుజువు చేశాము. ఈసారి కూడా కార్మికులందరికీ, ఉద్యోగ సంఘ నాయకులకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సమ్మె అవసరం లేకుండానే మనం చర్చల ద్వారానే పరిష్కారం సాధించవచ్చని బలరాం నాయక్ గారు, గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీస్, మరియు డైరెక్టర్ పాగారు గౌతమ్ పొట్రు గారు ఈ మధ్యనే చెప్పి ఉన్నారు. వారి యొక్క సూచనలను స్వీకరించి అధిక మన ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలకు హాజరై మన యొక్క కంపెనీ సంస్కృతి ఏదైతుందో చర్చల ద్వారా పరిష్కారాలు, సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము అన్న దాన్ని నిరూపించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.